Hi friends, welcome to Padma Home Kitchen. ఈరోజు కందికాయ తీసుకొచ్చినామండి చేను నుంచి. ఎలా ఉడకబెట్టాలో మీకు చూపిస్తా. మళ్ళీ హెల్త్కి మంచిది. దీంతో పప్పు కూరలు చేసుకోవచ్చు, ఉల్లిగడ్డ పప్పు చేసుకోవచ్చు, పప్పుచారు చేసుకోవచ్చు. ఉడికించి పిల్లలకు కూడా పెట్టవచ్చు మంచిగా స్నాక్స్ లాగా. చాలా మంచిది హెల్త్కు. ఇగో కడుక్కుందాం ఇప్పుడు కందికాయ. బాగుందండి, మంచిగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి దీన్ని. ఈ సీజన్లోనే దొరుకుతుంది ఇది. ఈ సీజన్లో చలికాలంలోనే దొరుకుతుంది, బాగుంటుంది. 1 కేజీ అంత ఉన్నదండి ఇది. ఉడికించుకొని మంచిగా పొట్టు తీసేసి పిల్లలకి పెడితే స్నాక్స్ లాగా బుక్తారు, హెల్త్కి మంచిది. మీరు పప్పు కూర కూడా చేసుకోవచ్చు, ఇది మంచిగా ఉంటుంది. ఉడికించి సాల్ట్ వేసి ఉడికించుకోవాలి, బాగుంటుంది టేస్ట్. మేము సంవత్సరంకి ఒకసారి 2 సార్లు తింటామండి ఇది. చేనులో మంచిగా ఉంటుంది, వెళ్తుంది. ఇట్లా కడుక్కోవాలి మంచిగా. చేనుకెళ్ళి తెచ్చి కడుక్కునే ఏం కాదు, కానీ కడిగితే ఫ్రెష్గా ఉంటుంది కదా. కొంచెం జస్ట్ ఏదైనా ఉన్నా కానీ పోతుంది కదా. మీరు ఏడ దొరుకుతుంది అనుకోకుండా మార్కెట్లో దొరుకుతుంది, తెచ్చుకోండి. మీకు ఏ వారం మార్కెట్ అవుతుందో అప్పుడు మార్కెట్ కానీ రోడ్ పక్కన కానీ అమ్ముతారు ఇది. అప్పుడు తెచ్చుకోండి ఇది. కరెక్ట్ గోవా నిండా అయిందండి ఇది. స్టవ్ ముట్టించేసుకొని పెడదామండి. కొన్ని వాటర్ వేసి మూత పెట్టేద్దాం. సాల్ట్ వేసుకుందాం కొంచెం. వాటర్ వేసేసుకుందాం.
2 గ్లాసులు వాటర్ వేసినండి. ఒక 20 నిమిషాలు పడుతుంది ఇది ఉడకడానికి. ఉడికిన తర్వాత మధ్య మధ్యలో కలిపి చూసుకుందాము. కలిపి చూసుకొని మళ్ళీ మూత పెట్టేసుకుందాం. మూత పెట్టేస్తున్నా, మంట స్ట్రైట్ పెట్టేస్తున్నా. ఒక 20 నిమిషాలు పక్క పడుతుంది. మధ్యలో ఒకసారి తీసి చూసుకుందాం. ఒకసారి చూసుకుందామండి ఇది ఎట్లయిందో. కింది కిందికి కొంచెం ఉడుకుతున్నది, కొంచెం గరి పట్టింది. ఇది కిందికి పైన కనుక్కుందాం. ఇట్లా అనుకుంటూనే ఉండాలి, ఒక 2-3 సార్లు అనుకోవాలి ఇట్లా. ఎందుకంటే కింది ఉడుకుతుంది, పైన ఉడకది. అందుకని మనం అప్పుడప్పుడు జర ఒక 2-3 సార్లు ఇట్లా అనుకోవాలి. ఇట్లా ఇట్లా చేసుకుంటే జర అంతా సేమ్ ఉడుకుతుంది. ఇట్లా ఉతుకుతుకుతా అంటున్నది అడుగుకు. ఇట్లా చేసుకోవాలి, ఎందుకంటే దాని కింద ఉడుకుతుంది, పైన పైన అంతా గట్టిగా ఉంటుంది. అప్పుడప్పుడు ఇట్లా వేస్తే సేమ్ ఉడుకుతుంది అంతా. మళ్ళీ మూత పెట్టుకొని 10 నిమిషాల తర్వాత మళ్ళీ ఒకసారి కలుపుదాం. మళ్ళీ ఒకసారి చూసుకుందామండి. 10 నిమిషాలు అయింది. ఇంకా కొంచెం ఉడకాలి. ఒకసారి చూద్దాం ఎట్లయిందో. అబ్బో కాలుతున్నది. అయ్యో ఉడికిపోయింది. ఇంకా జరసేపు ఉడకాలి, ఇంకొక 5 నిమిషాలు. అందులేనా 20 నిమిషాలు పడుతుంది దీనికి. కింది పైన చేద్దాం ఒకసారి. ఇంకొక 5 నిమిషాలు ఊరుకుందాము. జర ఇట్లా పెడితే జర దబ్బున ఉడుకుతుందని ఇట్లా వేస్తున్నా. చూద్దామా ఒకటి కాలుతుంది. మూత పెడదాము. ఒకటి ఇప్పి చూపిస్తే ఎట్లుందో, ఎట్లా ఉడికిందో. ఇంకా జర ఉడకాలండి. ఇగో కాలుతుంది, ఇంకా జర ఉడకాలి. ముందు ఒక 10 నిమిషాలు, ఇప్పుడు ఒక 10 నిమిషాలు అయింది. చూద్దాం, ఉడికిపోయిందండి. కలర్ చూస్తే అర్థమవుతుంది ఉడికిపోయింది అంటుంది. మా నాయనమ్మ ఉడకబెడుతుండండి, నాకు అంత ఐడియా లేదు ఇది. నేను ఫస్ట్ టైం ఉడకబెడుతున్నా. కానీ ఉడకబెట్టేటప్పుడు చూస్తుంటే నేను నాయనమ్మనే ఉడకబెట్టి ప్లేట్లలో వేసి అందరికి ఇచ్చేస్తుండే. మా అందరికీ నలుగురము అందరికి ఇచ్చేస్తుండే ఇక నాయనమ్మ. ఇక ఆమెను గుర్తు చేసుకుని పెట్టేసిన. ఇది ఇట్లనే పెట్టింది కదా అని చూసిన. కాలుతుంది ఇది చూద్దామంటే.
నువ్వు దంగుతలేదండి, చూద్దాం ఒకసారి. ఉడికిపోయిందండి, ఉడికిపోయింది. వాటర్ వంపేసుకోవాలి ఇక. మనము ఈ బాబా నిండా పెట్టినాం కదా, ఉడికినాక ఎంత అయింది చూడు, కిందికి పోయింది మొత్తం. గిదేంది చెప్తుంది అని అనుకోకండి, ఇది మీరు ఉడకబెట్టుకొని తిని చూడండి, టేస్ట్ ఉంటుంది. మళ్ళీ మళ్ళీ కొనుక్కొచ్చుకొని తింటారు. ఒక నిమిషం ఆగి నీళ్ళు వంపుకుందామండి. కిందికి మీదకి చేసినా కదా, ఒక నిమిషం ఆగి నీళ్ళు వంపుకుందాం. నీళ్ళు వంపేసుకొని దీని మీద వాటర్ గుంజుకునే వాటరు మొత్తం డ్రై అయ్యే వరకు మళ్ళీ పెట్టుకుందాం ఒక నిమిషము, అప్పుడే అయిపోద్ది. ఉడికిందండి. వాటర్ వంపేసిన, కొంచెం మనం ఇంట్లో ఉన్న వాటర్ డ్రై అయిపోనికే మళ్ళీ పెట్టిన. ఒక సెకండ్ అట్లా పెడితే దీనికి ఉన్న వాటర్ డ్రై అయిపోతుంది, మనం మంచిగా తినడానికి వస్తుంది. అట్లా సో 20 నిమిషాలు పట్టిందండి ఇది ఉడకనికి. చెప్పలేను 20 నిమిషాలు పడుతుంది, మంచిగా ఉడికిపోయింది. బంద్ చేసుకుందాం స్టవ్. చూడు ఇందులో వేసుకొని వేడి వేడి ఉంది. వస్తూనే లేదండి ఇది చెంచాతో తీస్తే. మీరు కూడా ఈ కందికాయ తెచ్చుకోండి, మార్కెట్లో దొరుకుతుంది. ఉడకబెట్టుకోండి, తినండి, బాగుంటుంది టేస్ట్. తిన్న తర్వాత మీకే నచ్చుతుంది, ఎందుకంటే బాగుంటుంది ఇది. మార్కెట్ పక్కన కానీ పెడతారు, రోడ్డు పక్కన కానీ పెడతారు. ఇది తెచ్చుకొని ఉడకబెట్టుకోండి, ఇట్లా మంచిగా ఉంటుంది ఇక, బాగుంటాయి. చూడండి ఇక మంచిగా ఉడికిపోయింది చూడండి, బాగుంటాయి టేస్ట్. సాల్ట్ వేసి ఉడకబెట్టుకుంటే టేస్ట్ బాగుంటాయి. ఈ కందికాయ గురించి మీకు చెప్పిన, మీరు తెచ్చి ఉడకబెట్టుకొని తినండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.